దాతల సహకారం మరువలేనిది. విద్యార్థులకు సహాయం చేయడానికి దాతలు ముందుకు రావడం హర్షించదగిన విషయమని జిల్లా అందత్వ నివారణ శాఖ ప్రోగ్రాం మేనేజర్ డాక్టర్ డి. నళిని తెలిపారు. జాతీయ అందత్వ నివారణ కార్యక్రమంలో భాగంగా ఇటీవల జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. వీటిలో సైట్ ఉన్న కొండేపి నియోజకవర్గం 5 మండలాల పరిధిలోని పాఠశాలల విద్యార్థులకు కళ్ళజోళ్లు ఇచ్చే ఖర్చుని స్వంతంగా భరించేందుకు టంగుటూరులోని రావూరి వెనిలా మెమోరియల్ ఫౌండేషన్ వారు ముందుకు వచ్చారని, వారి సహకారంతో టంగుటూరు, జరుగుమల్లి, కొండేపి, పొన్నలూరు విద్యార్థులకు ప్రస్తుతం పంపిణీ చేస్తున్నట్లు ఆమె తెలిపారు. స్థానిక బీసీ గర్ల్స్ పాఠశాల, బీసీ బాయ్స్ పాఠశాల, స్థానిక ప్రభుత్వ పాఠశాలల్లో శుక్రవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ టంగుటూరు మండల పార్టీ అధ్యక్షుడు కామని విజయ్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు అందరూ దాతల సహకారాన్ని సద్వినియోగం చేసుకుని బాగా చదువుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని, సహాయం చేస్తున్న ఫౌండేషన్ వారి సేవా కార్యక్రమంలకు ఎప్పుడైనా తన వంతు సహాయం చేస్తానని తెలిపారు. కార్యక్రమంలో జిల్లాలోని ఆప్తాల్మిక్ అధికారులు డాక్టర్ RLV Chandrasekhar, MA Rajakumar, M Srinivasarao, foundation అధికార ప్రతినిధి రావూరి తిరుమల రాధాకృష్ణ, సభ్యులు గోపి, సాయికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు కుమార్ వాళ్ళు వచ్చారు కానీ వేరే వాళ్ళు చిన్నబాబు వచ్చాడా?
అందరూ గుర్తుపెట్టుకోండి, మీకు మంచి ఫ్రేమ్లు ఇస్తున్నాము ఈసారి. కళ్ళజోడు చున్నీలతో తుడవకూడదు.
సరే వస్తా, ఫ్యాన్ వేసి కూర్చోబెట్టి వస్తా.
దీంట్లో క్లాత్ ఇస్తున్నాము, ఇటువంటి క్లాత్, ఈ క్లాత్ తోటే తుడవాలి. చున్నీతో తుడిస్తే కళ్ళజోడు ఫెయిల్ అయిపోద్ది. అర్థమైందా?
అబ్బా, ముందు కూర్చొని పెట్టరా, అది చాలా
గీతలు అందరూ గ్రూప్ ఫోటో.
నెక్స్ట్ అబ్బాయి అయిపోయిన వాళ్ళు అటు నుంచోండి, తర్వాత గ్రూప్ ఫోటో తర్వాత రెండోది.
సృజన కుమారి,
సుజన కుమారి.
సృజకుమార్ రా. మన సృజన కుమారి ఉంది కదా.
ఏం చదువుతున్నావు బాబు? మీరేంటి?
మేడం గారు దగ్గర ఉన్నారు, నువ్వు కూడా ఇక్కడ కూడా తలారం.
స్వామి మీరు కొద్దిగా, స్వామి స్వామి మీరు అడ్డం రండి, ఆ స్వామి పడాలి. తొడగండి.
కొన్ని అడగకూడదు మనం.
మౌనిక, మౌనిక నెక్స్ట్ రెడీగా ఉండండి. మౌనిక.
పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకుంటారు, లేకపోతే కళ్ళు పోతాయి.
స్వామి స్వామి కొద్దిగా ఇటు, ఆ స్వామి స్వామి కొద్దిగా ఇటు.
పెట్టుకోవాలి.
కాగితం వాళ్ళకమ్మా.
అమ్మ అమ్మ పాప ఇటు ఇటు తిరిగి అమ్మ, ఇటు తిరిగి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
స్వామి మీరు కూడా రండి, మేడం గారు, మేడం గారు రండి.
పెట్టుకున్నాను. కళ్ళు పెట్టుకుంటే కళ్ళు బాగా ఇంకా కనిపిస్తాయి. అర్థమైందా? కళ్ళు తీసేస్తే
Very good.
ఒక్క నిమిషం. సార్, మీరు కూడా. మీరు కూడా.
పావని ఎవరమ్మా?
కానీ.
ఇది కూడా పడాలి.
పడిద్ది, ఫ్రేమ్ మొత్తం వస్తుంది.
అది మేడం గారు కొద్దిగా ఇటు రండి. స్వామి, మీరు రండి.
అటు తిరిగమ్మా.
అటు తిరగండి మేడం. మేడం గారు, పట్టుకోండి, ఫ్రేమ్ పట్టుకోండి మేడం.
ఫ్రేమ్ పట్టుకోండి.
హెడ్ మాస్టర్ గారు, ఫ్రేమ్. నెక్స్ట్ మీరు కూడా రండి.
నీ పేరేంటి? చిన్నారు.
చిన్న.
చిన్నారు.